డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మమ్మ. మామూలుగా మన దాంట్లో, మన భారతదేశంలో, మన సమాజంలో ఎలా ఉంది అంటే ఆడవాళ్ళు కొన్ని మాత్రమే చేయాలి, స్త్రీలు అన్నీ చేయకూడదు అనేది కొన్ని ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా కర్మకాండ అమ్మ. స్త్రీలు కర్మకాండ చేస్తే ఏం జరుగుతుందంటారు?
అమ్మ, స్త్రీలు కొంచెం సున్నితంగా ఉంటారు. స్త్రీలని నాజూకుగా చూసుకోమన్నారు, మల్లెపూల్లాగా చూసుకోమన్నారు, అంతే కదా.
అవును.
మంచి ముత్యాల్లాగా చూసుకోమన్నారు. అందుకని వాళ్ళ నాజూగ్గా ఎక్కువ కఠినమైన పనులు చేయకుండా చూసుకోవడానికి మన సంప్రదాయం ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. ఎందుకంటే మగవాళ్ళు చేయలేని పనులు చేస్తారు ఆడవాళ్ళు. కావాలంటే మగవాళ్ళు వంట చేయగలుగుతారు, మగవాళ్ళు చేసిన వ్యవసాయం చేయగలరు ఆడవాళ్ళు. కానీ పిల్లల్ని కనడం, పాలివ్వడం లాంటివి మగవాళ్ళు చేయగలరా? చేయలేరు. అంచేత వాళ్ళకు కొంచెం ప్రాధాన్యం ఇచ్చి ఆ సంతానోత్పత్తికి కావాల్సినటువంటి మంచి వాతావరణం కల్పించడానికి వారిని కొద్దిగా గౌరవంగా, మర్యాదగా చూడడం మన పద్ధతి. పైగా కొంచెం నాజూకుతనం కూడా ఉంటుంది. అందువల్ల కఠినమైన పనులు మేం చేస్తాము, సున్నితమైన పనులు మీరు చెయ్యండి అని ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఉండడానికి అలా పనులను విభజించుకున్నారు. అందరూ అన్నీ చేయడం కన్నా నేను ఇచ్చేస్తా నువ్వు ఇచ్చేస్తా అంటే డివిజన్ బాగుంటుంది కదా.
అవును.
అలా చేసుకున్నటువంటి వాటిల్లో శ్మశానాలకు వెళ్ళడం, కర్మకాండలు చేయడం, ఇవన్నీ ఆడవాళ్ళు అయితే నాజూగ్గా ఉంటారు, చెయ్యలేరు అని మగవాళ్ళతో చేయమన్నారు. అంతే. అంతేగాని చెయ్యకూడదు అనేటటువంటి నియమం లేదు.
ఏమి జరగదు.
అయితే ఇవన్నీ ప్రాంతీయమైనటువంటి ఆచారాలు కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఆచారాలు. ఉదాహరణకి గోదావరి జిల్లాలో ఎవరైనా చనిపోతే తెలంగాణలో కూడా ఆడవాళ్ళు కూడా శ్మశానం దాకా పెడతారు.
అవును.
ధర్మోదకాలు ఆడవాళ్ళు కూడా శ్మశానానికి వెళ్ళి ఇస్తారు 10వ రోజున. కృష్ణా జిల్లాలో ఆడవాళ్ళు శ్మశానానికి వెళ్ళరు, ధర్మోదకాలకు కూడా ఆడవాళ్ళు వెళ్ళరు. అది కూడా శ్మశానంలో ఇవ్వాల్సిందే కదా, వెళ్ళరు.
అవును.
అంటే ఒక్క తెలుగు ప్రాంతంలోనే ఒక జిల్లాకి ఒక జిల్లాకి ప్రాంతీయమైనటువంటి తేడా ఉంది. అందుకు చెప్పింది ఏది తప్పు ఏది ఒప్పు కాదు, ప్రాంతీయమైనటువంటి తేడా.
అవును. లేదు. అవును. అవును.
కనుక ఈ విధంగా సమాజంలో ధర్మశాస్త్రంలో చెప్పిన దాన్ని పక్కకు పెడితే, అంటే దాన్ని ఏం కాదంటలే సుమా, కానీ అది అందులో ఉన్నదానికి వీళ్ళు కొద్దిగా మార్పు చేసుకున్నారు. మార్పు ఏమిటి? మగవాళ్ళు మాత్రమే చితికి నిప్పు పెట్టడం, కర్మకాండాలు చేయడం అనేటటువంటి దాన్ని పెట్టుకున్నారు. ఆడవాళ్ళు వీళ్ళు కర్మకాండాలు చేసి ఇంటికి వచ్చేటప్పటికి వీళ్ళకి వంటలు చేసి పెట్టడానికి ఇంట్లో ఉంటారు. ఇది మనం ఆరోగ్యకరమైనటువంటి విభజన అన్నామే, పని విభజన అలా జరిగింది. కానీ ఒకవేళ కానీ కొడుకులు లేకపోతే ఎలా?
అప్పుడు అవును.
కర్మకాండ ఎవరు చేస్తారు?
కూతురు.
దౌహిత్రుడు చేస్తాడు. దౌహిత్రుడు అంటే పెద్ద కూతురు, పెద్ద కొడుకు. ఇక్కడ పెద్ద సమస్య వచ్చింది. ఇద్దరు కూతుళ్ళుండి పెద్ద కూతురికి తర్వాత పుట్టాడు కొడుకు, చిన్న కూతురికి ముందు పుట్టాడు, ఎవరు పెద్ద కొడుకు అని.
అవును కదా! అవునమ్మా.
కానీ పెద్ద కొడుకు పెద్ద కూతురు కొడుకే అని చాలామంది అంగీకరించారు. కొద్దిమంది కాదండి పెద్దవాడు కనుక చిన్న కూతురు కొడుకే అన్నారు. కానీ అది కూడా భేదం పెట్టుకోవచ్చు. అలా కూడా లేదు. ఇంకా ఆడపిల్లలకి పిల్లలు లేరు, ఇప్పుడు ఎవరు చేయరా?
ఆడపిల్లలు.
తమ్ముడో తమ్ముడు కొడుకులో వీళ్ళెవరో ఉంటారు, వాళ్ళు చేస్తారు.
అవును.
వాళ్ళు కూడా ఎవరూ లేరు. హాయిగా ఆడవాళ్ళు చేయొచ్చు, చెయ్యకూడదని లేదు. ఎప్పుడో వేదకాలంలో కొంతమంది స్త్రీలు చేశారు, ఉత్తర దేశంలో కొంతమంది చేశారు. ఫెమినిస్టులై ఉండి సంప్రదాయాన్ని నమ్మేటటువంటి ఆడవాళ్ళు కొంతమంది మన దగ్గర చేశారు, చాలామంది చేశారు. వాళ్ళు ఫెమినిజం బాగా నమ్మారు, అట్లా అని సంప్రదాయాన్ని కాదనలేదు. మన సనాతన ధర్మం, కర్మలు, కాండలు వీటన్నిటినీ అంగీకరించి అట్లా చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల వీలైతే ఒకళ్ళు పనిచేస్తున్నారు గనక వీళ్ళు చెయ్యకుండా ఉండే అవకాశం ఉందే తప్ప చెయ్యకూడదు అని నిషేధం లేదు. మీరు అంతదాకా ఎందుకు, మీరు గయ పెడతారు, గయ వెళ్ళి పిండ ప్రదానాలు చేస్తారు. ఆడవాళ్ళనే కూర్చోబెట్టి చేయించేస్తారు వాళ్ళు. పిండాలు తయారు చేయడం అన్న ఆడవాళ్ళు కూడా చేయొచ్చు, మగవాళ్ళే చేయాలని నియమం ఏం లేదు. అంచేత సరే అని నువ్వు ఇచ్చే నేను ఇచ్చేస్తానని సర్దుకున్నారు.
అవును.
అది వీలు కానప్పుడు తప్పనిసరిగా అందరూ అన్ని పనులు చేయొచ్చు. కర్మకాండలు ఆడవాళ్ళు చేస్తే దోషమేమీ లేదు, మగవాళ్ళు చేయడం పద్ధతి అంతే. పద్ధతి అంటే మనం ఏర్పాటు చేసుకున్న పద్ధతి.
అవును.
శాస్త్రం ఆడవాళ్ళు చేయొద్దో నిషేధించడం, చేయొచ్చు.
ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. పని విభజన మీరు అన్నట్లు ఏంటంటే విభజించుకున్నారు అంతే పనులని, మీరు చేయకూడదు అని కదా. అందుకే ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడవాళ్ళు బాగానే పెడుతున్నారమ్మా.
బాగానే చేస్తున్నారమ్మా. అంతెందుకమ్మా, ఢిల్లీలో ట్వింకిల్ కాలియా అని చెప్పి హిమాంశు కాలియా వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఒకసారి మనం చెప్పుకున్నాం కూడా వాళ్ళ గురించి. ఇది ఫస్ట్ అంబులెన్స్ లేడీ డ్రైవర్. ఆయన అంబులెన్స్ ఫ్రీ సర్వీస్ పెట్టి సుమారుగా 25 ఎన్నో ఆయన సొంత అంబులెన్స్లు వచ్చాయి ఇప్పటికీ. ఇంకా బోల్డు మంది అందుబాటులో ఉన్నారు వాళ్ళకి. మా అంబులెన్స్ కూడా మీరు ఫోన్ చేస్తే ఇస్తామని ఫ్రీగా చేస్తారు. అప్పుడు కరోనా టైంలోనూ అప్పుడు కూడా ఆవిడ ఎంతో మందిని తీసుకెళ్ళి తనే క్రిమేట్ చేసింది. ఆ కరోనా టైంలోనూ చేసింది. తర్వాత కూడా అనాథ శవాలు ఎక్కడ ఉంటే వాటన్నిటి క్రిమేట్ చేయడం తనే చేసింది. నేను అదే చెప్పాను ఆవిడకి, ఒక్క అనాథ ప్రేత సంస్కారం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం ఉంటుందమ్మా, మీరు ఎన్ని అశ్వమేధాలు చేశారో చాలా అదృష్టవంతులని చెప్పారు. And one more thing, she is a cancer survivor,
వా, super.
Twinkle Kalia.
అదనమాట. అది ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది.
కరెక్ట్ అమ్మా, నిజంగా.
అంచేత ఆడవాళ్ళు చెయ్యకూడదని కాదు, నాజుగ్గా ఉంటారు కదా, ఎందుకు లేదు అంటే ఆడ మగ అని కూడా కాదండి.
అది.
ఇందులో ఇంట్లో ఇద్దరున్నారు, ఒకళ్ళు కొంచెం డెలికేట్ మైండ్ ఉంది, ఒకళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు. స్ట్రాంగ్ ఉన్న వాళ్ళ చేత కొన్ని పనులు చేయిస్తాం, సున్నితంగా ఉన్న వాళ్ళ చేత కొన్ని పనులు చేయిస్తాం. అంత ఒక బ్రాడ్ డివిజన్ ఏమో స్త్రీలు పురుషులు అని పెట్టారు. ఉన్నప్పుడు పురుషులే చేయాలి, లేకపోతే ఆడవాళ్ళు చేయవచ్చు.
లేనప్పుడు ఆడవాళ్ళు చేసిన ఏ దోషాలు లేవు.
లేవు.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అండి.